హాయ్ అండి, welcome to my channel Sanju's cooking bites. ఈరోజు నేను చెయ్యబోయే రెసిపీ బీరకాయ పొట్టు పచ్చడి. అందరూ బీరకాయ పొట్టు తీసి పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అచ్చం పుదీనా పచ్చడిలాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఫస్ట్ లేత బీరకాయలను తీసుకొని నీట్గా కడుక్కొని వాటి చెక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అందరూ బీరకాయ పొట్టు వేస్ట్ అని పడేస్తూ ఉంటారు, కానీ ఈ పొట్టులో చాలా fiber ఉంటుంది. మనం ఇలా పచ్చడి వేసుకొని తినొచ్చు.
మనం తీసిన బీరకాయ పొట్టులో నారేమైనా వస్తే తీసి పడేయండి.
ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టుకోవాలి, ఒక పిడికెడు పల్లీలు, పిడికెడు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పుదీనా కట్ట, 7-8 పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ, పోపుకు కరివేపాకు. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు బీరకాయ పొట్టును కడిగి నీళ్లు పోయేదాకా జల్లెట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని పల్లీలని ఎర్రగా వేయించాలి. దాని తర్వాత నువ్వులు కూడా మాడకుండా వేయించండి. నువ్వులు చిటపటలాడేటప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. జీలకర్ర వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారే గ్యాప్లో మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలని వేంపుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు మంచిగా వేగడానికి దీంట్లో కొంచెం నూనె కూడా పొయ్యాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తీసేసి దాంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసి మంచిగా వేగనీయాలి. పుదీనా వేగిన తర్వాత దాన్ని కూడా తీసేసి దాంట్లోనే బీరకాయ పొట్టును కూడా వేసి మంచిగా వేగనీయాలి. ఈ పొట్టులో కొంచెం నూనె పోస్తే బాగా ఏగుతుంది. ఇప్పుడు ఇది వేగిన తర్వాత చల్లారనీకి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న పల్లీల మిశ్రమంలో మన రుచికి సరిపడా ఉప్పుని వేసి దాన్ని రుబ్బుకుందాం. కొంచెం బరకగా అయిన తర్వాత దాంట్లో ఎల్లిపాయలు, దాని తర్వాత బీరకాయ పొట్టుని, దాని తర్వాత కొంచెం చింతపండుని వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు కోసం కడాయి గిన్నె పెట్టుకొని 2 పావుల నూనె, జీలకర్ర ఆవాలు, 2-3 ఎండిన మిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ, కొంచెం పసుపు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసి మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పుదీనా పచ్చడిలాగానే ఉంటుంది. ఇది చాలా సింపుల్ అండి. నేను చెప్పిన మెథడ్లో చేస్తే ఒక 15-20 నిమిషాలలో పచ్చడి రెడీ అయిపోతుంది. Please like, share, subscribe to my channel. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూడండి.